అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. అయోధ్యలో శ్రీరాములు వారి విగ్రహ జీవప్రతిష్ఠ జరిగినందుకు చాలామంది ఆనందపడుతుంటే కొంతమంది ఏడుస్తూ ఏడుపు గొడ్డు ముఖాలు వేసుకొని కొన్ని వీడియోలు పెట్టుకుంటున్నారు. కొంతమంది సన్యాసులు కానీ, అపర మేధావులు కానీ, కొంతమంది సెక్యులర్ వాదులు కానీ దీని గురించి మాట్లాడుతుంటే ఏమీ తెలియని కొంతమంది వెర్రి పుష్పాలు నిజమే అన్నట్టు మాట్లాడారు. వీళ్ళకి మాట్లాడే అర్హత ఉందో లేదో ఇప్పుడు నేను క్లారిటీ చేస్తాను. దీని గురించి తెలుసుకోవాలి అంటే మనం కొంత చరిత్రలోకి పోవాలి. పద్దెనిమిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు మూడు లక్షల ఎనభై ఐదు వేల మందికి పైబడి ప్రాణత్యాగం చేసి కొంతమంది లాఠీ దెబ్బలు తిని జైలు పాలయ్యి అనేక రకాలుగా ఉద్యమం చేస్తే భారతదేశానికి స్వతంత్రం సిద్ధించింది. అలా సిద్ధించిన స్వతంత్రాన్ని చూసిన కొంతమందికి ఈర్ష్యో లేక స్వార్థమో ఏమో నాకు తెలియదు, కానీ స్వప్రయోజనం కోసం చెడు మార్గాల్లో దాన్ని ఉపయోగపెట్టుకోవడం మొదలుపెట్టారు. దేశానికి నలువైపులా అగ్గి రాజేశారు. అలా రాజేసిన అగ్గి అనేది రావణ కాష్టంలా తయారైంది. ఒకవైపు అగ్గి అనేది కాశ్మీర్లో ఉండే వాళ్ళ ఊచకోతకు కారణమైతే, మరొక వైపు రాజేసిన అగ్గి అనేది తమిళుల ప్రాణాలతో చెలగాటవాడేటట్టు చేసింది. ఇంకొక చోట రాజేసిన అగ్గి అనేది చైనా వాళ్ళ చేతిలో సైనికులతో సహా కొంతమంది ప్రాణాలు కోల్పోయేలా తయారు చేసింది. కొంతమంది స్వప్రయోజనం కోసం, స్వార్థం కోసం చేసిన స్నేహాలతోటి వచ్చిన చెడు మనస్తత్వంలో నుండి, చెడులో నుండి అసురుల పుట్టుక జరిగింది. అలా పుట్టిన అసురులు, అసురుల సంతతి దేశానికి అన్ని వైపులా, దేశం రాజధానితో సహా అన్ని వైపులా నరమేధంతో పాటు అనేక మంది మేధావులను, అనేక మంది మహానుభావులను కోల్పోయేలా చేసింది. లాల్ బహదూర్ శాస్త్రి ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు, ఏ కారణం తెలియదు. విక్రమ్ సారాభాయ్ ఎవరు చంపారు, దేనివల్ల చనిపోయారు, ఏ కారణంతో చనిపోయారు తెలియదు. లాల్ బహదూర్ శాస్త్రి గారి చర్మం ఎందుకు మారింది, కలర్ ఎందుకు మారింది, ఏ విష ప్రయోగం జరిగిందంటే తెలియదు. చాలామంది దేశానికి సంబంధించిన మహానుభావులు చాలామందిని కోల్పోయాం. రాజేష్ పైలట్, మాధవరావు సింధియా, చాలామంది కొన్ని కొన్ని హత్యలు కూడా ఎలా జరిగినాయి ఏంది అన్నది కూడా తెలియని పరిస్థితి, దానికి కారణం ఎవరో కూడా తెలియని పరిస్థితి. ఓకే, ఇలా దేశం లోపల ఇన్ని రకాల పరిస్థితుల్లో ఉండగా అనేక కుంభకోణాలు, దీనికి తగ్గట్టు అనేక కుంభకోణాలు. ఎప్పుడైతే మొట్టమొదట దేశ స్వతంత్రం వచ్చినప్పుడు చెడు పురుడు పోసుకొని చెరుడు పూర్తి స్థాయిలో విజృంభణ జరిగిందో, ఆ చెడుని అంతం చేయటం కోసమే కొన్ని లక్షల మంది చేసిన ప్రాణత్యాగ ఫలము, వీరుల యొక్క వీరశౌర్య ప్రభావము, మేధావుల యొక్క మేధస్సు యొక్క శక్తి తెలియదు. ప్రాణం పోసుకున్నాడు. ఆ ప్రాణం పోసుకున్న వ్యక్తి ఒక శక్తిగా మారాడు. త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయాలి అని చెప్పి దీక్ష చేశాడు. చిన్న పాకదా పాక లాంటి దానిలో ఉన్న రాములు వారిని ఆయన రామ మందిరంలో చేర్చడానికి కృషి చేశాడు. ముఖ్యమంత్రి అయ్యేదాకా అసెంబ్లీలో అడుగుపెట్టల, ప్రధాని అయ్యేదాకా పార్లమెంట్లో అడుగుపెట్టల. కేవలం ఒక కుర్చీ మడతేస్తే ఒక దేశ ఆర్థిక ప్రగతి అధోగతి పాలైంది. బోర్డర్లో సైనికులు నిలబెట్టాడు అంటే శత్రుదేశం అన్ని దేశాల సంకనాకుతా ఏమి కావాలో చెప్పండి, ఏమి చేయాలో చెప్పండి, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి అని మిస్సైల్స్ దెబ్బకి భయపడి యుద్ధం జరిగిద్దేమోనని అమెరికా దాకా వెళ్ళి మరీ దేశానికి సంబంధించిన వ్యక్తిని వదిలిపెట్టడానికి ముందుకొచ్చింది. రెండు వందల సంవత్సరాల చరిత్రలో చైనా అనే కుక్క ఎక్కడ మా దేశం మీద దాడి జరుగుతుంది, మా దేశాన్ని రక్షించండి, వాళ్ళని కొడతారు, మా వాళ్ళని చంపుతున్నారు అని ఎప్పుడు ఏడవని చైనా అనేది ఏడ్చింది అంటే ఒకే ఒక వ్యక్తి యొక్క పరిపాలనా విధానం అని మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఒకే ఒక్క పేరు వింటే చైనాకు చలి జ్వరం వచ్చింది. పాకిస్తాన్ అయితే ఆ పేరు వినంగానే ఉచ్చ పోసుకుంటుంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, నరేంద్ర మోడీ అలియాస్ నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. ఈ పేరు వింటే అమెరికా, ఆస్ట్రేలియా మరియు అనేక దేశాలు సైతం మాకు బలము ఆ వ్యక్తి అని చెప్తాయి. అదే పేరు వింటే ఉగ్రవాద దేశాలకు మా పాలిట యమకింకరుడు అని చెప్తున్నాయి. అంటే నరేంద్ర మోడీ అనే పేరు ఎంత శక్తివంతమైనదో, నరేంద్ర మోడీ అనే వ్యక్తి ఎంత గొప్ప వ్యక్తి అనేది ఆలోచించుకోవాలి. శ్రీరాములు వారి మీద, సీతామాత మీద, అలాగే దేవుళ్ళ మీద, ఇటువంటి ఉన్నతమైన వ్యక్తుల మీద నోరు జారేటప్పుడు ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. పదమూడో స్థానంలో ఉన్న భారతదేశం
ఐదవ స్థానానికి వచ్చిందంటే.
ప్రధానమంత్రి కుర్చీలో కూర్చున్న వ్యక్తి నార్మల్ వ్యక్తా? ఒక సాధారణ వ్యక్తి అయి ఉంటాడా? ఎనభై సంవత్సరాలుగా కొంతమంది చేసిన దుర్మార్గాలు, కొంతమంది చేసిన రాక్షసత్వాన్ని కూకటి వేళ్లతో పీకి పెకల్చి పక్కన పడవేసిన శక్తి నరేంద్ర మోడీది.
ఢిల్లీ నడిబొడ్డులో శత్రుదేశం వచ్చి నరమేధం సృష్టించి కొన్ని వందల మంది ప్రాణాలు తీసింది. ముంబై, ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు అనేక చోట్ల బాంబులు పెట్టి నరమేధాన్ని సృష్టిస్తే అప్పటి ఉన్న గవర్నమెంటు ఏమైనా చేయగలిగిందా? ఈరోజు మరి అదే శత్రు దేశంలో ఉన్న శత్రువులు ఎక్కడి దాకా వస్తున్నారు? దేశం లోపలికి ఎంత దూరం వస్తున్నారు? అసలుకి ఇన్ని సంవత్సరాలు, ఈ పది సంవత్సరాల్లో ఎన్నిసార్లు బాంబు పేర్లు జరిగినాయి, ఎన్ని ఎన్ని సందర్భాల్లో ఎంతమంది చనిపోయారు? ఆ జరిగింది పుల్వామా అటాక్. అదే పుల్వామా అటాక్ జరిగిన తర్వాత ఈరోజు పాకిస్తాన్కి బుద్ధి చెప్పడానికి ఒక నల్ల వస్త్రం ధరిస్తే ఉగ్రవాద సంతతి అంతమైపోయింది. వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు వరకు పాకిస్తాన్లో గుర్తు తెలియని వ్యక్తుల వేట మొదలైంది. సుమారుగా ఇప్పటి వరకు ముప్పై మంది చిల్లర మెయిన్ మెయిన్ హిట్ లిస్ట్ ఉండేవాళ్ళు మొత్తాన్ని గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. ముప్పై మంది చిల్లర చనిపోయిన వ్యక్తులందరూ భారతదేశంలోకి అనేక సార్లు దాడి చేయించిన వారు, అనేక రకాలుగా సహాయపడ్డవారు, భారతదేశాన్ని నాశనం చేయడానికి ముందడుగులు వేసిన వాళ్ళే. వీళ్ళు అందరూ ఎక్కడ చచ్చారు అంటే పాకిస్తాన్లోనే కుక్క చావు చచ్చారు. మరి ఇదే పని అంతకుముందు ఎందుకు జరగలేదు? దేశాన్ని రక్షించడం కోసం కూడా అనేక మార్గాలలో దేశాన్ని రక్షిస్తున్నటువంటి మరొక శక్తి స్వరూపం, దేశాన్ని అనేక రకాల అభివృద్ధి పదంలో పయనింపజేస్తూ నవభారతాన్ని నిర్మిస్తున్న మరొక విశ్వకర్మ నరేంద్ర మోడీ అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. శ్రీరాములు వారి యొక్క విగ్రహ జీవ ప్రతిష్టకు అనేక మంది పద్మభూషణ్లు, పద్మ విభూషణ్లు, పద్మశ్రీలు, గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చినా శ్రీరాములు వారి యొక్క రామ మందిరాన్ని నిర్మాణం కోసము సేవ చేస్తామని ఎవరైతే ముందుకొచ్చారో అటువంటి వ్యక్తులకు పూలు జల్లి అటువంటి వ్యక్తులకు నమస్కారం చేసిన సంస్కారం గల గొప్ప వ్యక్తి ఎవరంటే నా దేశ ప్రధాని నరేంద్ర మోడీ. వ్యక్తిత్వ విలువలకు ఉన్నతమైన ఆశయాలతో పనిచేసే ప్రతి ఒక్క కార్మికుడు కాడ నుంచి, చిన్న స్థాయిలో రోడ్డు ఊడ్చే కార్మికుడు కాడ నుంచి ఉన్నతమైన స్థాయి వరకు ప్రతి వ్యక్తిని గౌరవించే శక్తి ఉన్న ఏకైక ప్రధాని ఎవరంటే నా దేశ ప్రధాని నరేంద్ర మోడీ. ప్రపంచ దేశాలకు ఈరోజు భారతదేశం అనేది ఒక గురువు స్థానంలో నిలబడింది అంటే దానికి కారణం నరేంద్ర మోడీ.
ఈరోజు అనేక మంది హిందువులు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని గర్వంగా చెప్పగలుగుతున్నారంటే దానికి కారణం కూడా నరేంద్ర మోడీయే. Three seventy three seventy article తీసే తీసేయగలిగే శక్తి ఒక్క నరేంద్ర మోడీకి మాత్రమే ఉంది. ఆయన ఒక్కడే తీసేయగలిగాడు. ఇంకా ఎవడన్నా తీసేయగలిగే శక్తి ఎవరికన్నా ఉందా? తీసేయగలరా అనే ఆలోచన ఎవరికన్నా ఉందా? లేదు. రెండు దేశాలు యుద్ధం చేసుకుంటుంటే ఒక వ్యక్తి మా దేశానికి సంబంధించిన వ్యక్తుల్ని తెచ్చుకోవాలి, మా వాళ్ళ యొక్క రక్షణ కోసం మాకు కొంత సమయం కావాలి అంటే రెండు దేశాలు యుద్ధాన్ని ఆపి ఆపుకున్నాయి. కేవలం రెండు దేశాల యుద్ధాన్ని ఆపుకున్నాయి అంటే ఒక వ్యక్తి మాట విని ఆ వ్యక్తి సాధారణమైన వ్యక్తి, ప్రపంచం మొత్తం ఆ వ్యక్తి వెనకమాల నిలబడటానికి, ఆ వ్యక్తితో ప్రయాణించడానికి సిద్ధంగా ఉంటే ఈ దేశంలో పుట్టి పెరిగి ఈ దేశంలో వనరులను ఉపయోగపెట్టుకొని ఈ దేశ గాలి పీల్చి ఇక్కడ తిండి తింటా కూడా ఎక్కడ నరేంద్ర మోడీ అనే వ్యక్తిని ఎలా పడితే అలా విమర్శిస్తున్నారు. సన్యాసి అంటే సర్వాన్ని త్యాజించేవాడు. సన్యసించడం అంటే పూర్తిగా అన్ని వదిలేసుకునేవాడు అని అర్థం. కానీ ఈరోజు ఒక గొప్ప వ్యక్తి, ఉన్నతమైన వ్యక్తి శ్రీరాములు వారి యొక్క విగ్రహ జీవప్రతిష్టకు సంబంధించి ఆడ పూజ చేస్తుంటే ఓర్చుకోలేక ఆయన మీద నిందలేస్తున్నారంటే వీళ్ళని సన్యాసులు అనాలా, లేకపోతే అజ్ఞానులు అనాలా, లేకపోతే వీళ్ళని సన్యాసం అనే ముసుగులో తిరుగుతున్న గుంట నక్కలనాలా? రాజకీయ పార్టీలు అంటారా? అబ్బో, ఇక వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరంలా. వాళ్ళకి ఇఫ్తార్ విందులకు వెళ్తే ముక్కా చక్కా దొరికిద్ది, కానీ ఇక్కడ శ్రీరాములు వారి యొక్క గుడి ప్రతిష్టకు వస్తే వాళ్ళకేం వచ్చిద్ది? దేవుడు ప్రసాదం తప్పించి. అందుకని వీళ్ళు రారు. వీళ్ళకి రా కావాల్సింది ఓటు రాజకీయం, మైనార్టీ రాజకీయం. అదే కానుల పార్టీ. వీళ్ళ బతుకు ఇప్పుడుదా అంటే ఇప్పటిది కాదు. అప్పట్లో మహానుభావుడు వీళ్ళ పూర్వీకుడు ఒకడు ఉన్నాడు, చీచి అనేవాడు. వాడు గుడి ప్రతిష్టకే వాడు నేను రాను, పూజారిని అనేక మాటలు తిట్టిన చరిత్ర ఉన్నవాడు. అటువంటి వాడి యొక్క రక్తంలో నుండి, అటువంటి వాడి యొక్క కుటుంబంలో నుండి వచ్చిన వ్యక్తులు దేశానికి మత విశ్వాసాలకు విలువిస్తారనుకోవటం పిచ్చితనం, మూర్ఖత్వం.
కాబట్టి అటువంటి పిచ్చోళ్ళు, పిచ్చి రాజకీయ పార్టీలు చేసే ప్రేలాపనల్ని నేను ఎప్పుడూ పట్టించుకోను. శ్రీరాముడు లాంటి భగవంతుని యొక్క గుడి ప్రతిష్టకు రావాలంటే అసురులకు ఎప్పుడైనా భయమే. అసుర జాతి అనేది రాలేకపోతుంది. మంచిదే, దేవతలు, దేవుళ్ళు, పుణ్యమూర్తులు తిరిగే చోటకి రాక్షసులు, దయ్యాలు రావటం సమంజసం కాదు. కాబట్టి కొంతమంది రాకపోవటం శుభసూచకమే. మేధావులు అనేవాళ్ళు ఉండారు. ఒళ్ళు బలిసి తిన్నది అరక్క ఆన్లైన్లో కూర్చొని, యూట్యూబుల్లో కూర్చొని ఏదో ప్రాపగండ చేద్దాం, ఏది పడితే అది మాట్లాడదాం అనుకుంటే ముందు మీరు మాట్లాడాల్సింది ఎక్కడంటే అనేక కుంభకోణాల గురించి మాట్లాడాలి. పంతొమ్మిది వందల నలభై ఏడు కాడ నుంచి ఈ రోజు వరకు జరిగిన టూ జీ స్పెక్ట్రమ్ స్కామ్ కాడ నుంచి, కామన్వెల్త్ క్రీడల స్కామ్ కాడ నుంచి, షుగర్ స్కామ్ కాడ నుంచి, గడ్డి స్కామ్ కాడ నుంచి, తర్వాత బోఫోర్స్ స్కామ్ కాడ నుంచి, షుగర్ స్కామ్ కాడ నుంచి అనేక రకాల స్కాములు ఉన్నాయి. కొన్ని వందల కోట్లు, లక్షల కోట్లు దోచుకున్న దోపిడీ దొంగలు ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడాలి. రాబర్ట్ వాద్రా అనేవాడు ఒకడు కేవలం వంద కోట్లు పెట్టి బిజినెస్ చేస్తే వాడికి పదివేల కోట్ల బిజినెస్ అయిపోయింది. మరి ఆ కంపెనీ ఏంది, ఎలా పెట్టాడు, అంత బిజినెస్ ఎలా జరిగింది అనేది ఏ విధంగా పదివేల కోట్లు అయినాయో చెప్పాలి. అటువంటి వాటి గురించి మాట్లాడాలి. అలాగే దేశంలో ఉన్నటు ఉన్నటువంటి ముఖ్య ముఖ్య వ్యక్తులు చనిపోయారని చెప్పా కదా, వాళ్ళ చావు కారణం ఎవరు అనేది మాట్లాడాలి. రాజీవ్ గాంధీ తోటి నూట ఎనభై మీటింగులకు వెళ్ళిన వ్యక్తి నూట ఎనభై నూట ఎనభై ఒకటవ మీటింగ్కి ఎగ్గొట్టారు. ఆ ఎగ్గొట్టిన వ్యక్తి ఎవరు? ఆ తర్వాత అలాగే రాజీవ్ గాంధీని చంపిన వ్యక్తులకి క్షమాభిక్ష పెట్టాలి అని కొంతమంది వ్యక్తులు ముందుకొచ్చారు. సొంత వ్యక్తిని చంపితే వదిలిపెట్టమని ఎందుకు చెబుతున్నారు అనే దాని గురించి మాట్లాడాలి. ఇంకా మాట్లాడాలి అనుకుంటే సంజయ్ గాంధీ హత్య జరిగిన తర్వాత సంజయ్ గాంధీ యొక్క వాచ్ కోసం ఎందుకు వెతికారు అనే దాని గురించి మాట్లాడాలి. ఢిల్లీలో అర్ధరాత్రి మాధవరావు సింధియా కారులో దొరికింది ఎవరు అనేది మాట్లాడాలి. అప్పట్లో నేను ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నానని చెప్పి ఈరోజు తీరా డయా బయోడేటా ఎతికితే అసలుకి ఇది చదువుకోని మొహము, ఇది చదువు సంధ్యలు రా చదవని మొహము, బార్లో పనిచేసిన మొహము అని కొంతమంది వ్యక్తుల గురించి మాట్లాడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరు అనేది మాట్లాడాలి. ఇంకా దేశ నలువైపులు అగ్గి రాజేసింది ఎవరు, ఎందుకు రాజేశారు అనేది మాట్లాడాలి. మీరు విశ్లేషణ చేయాల్సి వస్తే కేవలం ఆడ ఆడవాళ్ళ వ్యామోహంతో దేశ ఆర్థిక వ్యవస్థను బస్టు పట్టించిన వ్యక్తి ఎవరు అనేది మాట్లాడాలి.
అవి ఏమీ మాట్లాడకుండా నరేంద్ర మోడీ అనే వ్యక్తి గురించి ఒళ్ళు బలిసినట్టు ఏది పడితే అది మాట్లాడాలి అనుకుంటే పుట్టగతులు లేకుండా పోతారు. దేశాన్ని పాలిస్తున్న ప్రధానమంత్రి అనే వ్యక్తి ఒక సాధారణమైన వ్యక్తి కాదు. ఒక రకంగా చెప్పాలి అంటే మరొక ఛత్రపతి శివాజీ. కాబట్టి అటువంటి వ్యక్తికి ప్రతి ఒక్కరు సలాం కొట్టాలి కానీ విమర్శించకూడదు. మనం మాట్లాడుతుంది సబబా కాదా అన్నది తెలుసుకొని విమర్శించాలని మరొకసారి ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.